So అడ్వకేట్ రాజీవ్ రెడ్డి గారు ప్రస్తుతం ఉన్నారు ఆయన అడిగి ఫోన్ ట్యాపింగ్ లో ప్రణితలు ఉన్నారు కాబట్టి ఇటీవల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ట్యాపింగ్ చేయడం అనేది కాకుండా టోటల్ గా ఆ సిస్టమ్ అంటే ఎస్ఐబి సిస్టమ్ కానీ కౌంటర్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ కానీ దాదాపు నలభై సంవత్సరాల క్రితం నుంచి డేటా అంత డిస్ట్రాయ్ అయిపోయింది చాలా సీరియస్ మ్యాటర్ అంటే కామెంట్ చేశారు దాన్ని మళ్ళీ ఏ విధంగా ఇప్పటివరకు ఎవరికి తెలియదు ఇప్పటివరకు టాపింగ్ ట్యాపింగ్ అంటారు కానీ దాని కోణం రేవంత్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు రాధాకృష్ణ ఇంటర్వ్యూలో అనుకుంటా ఇది మొదలైంది ఎలాగా అంటే టెలిఫోన్ ట్యాపింగ్ ఆయన ఇనిషియేట్ చేయలేదు ఇన్వెస్టిగేషన్ ఎవరు చెప్పలేదు ప్రభుత్వం మారిన తర్వాత మారిన విషయం తెలిసి ప్రమాదం ముంచుకొస్తుందని తెలిసి ఈ ప్రణీత్ రావు అండ్ వీళ్ళ కొల్లి అందరూ అప్పటికప్పుడు ఆఫీసులలో దూరి సీసీ కెమెరాలు డిస్ట్రాయ్ చేసి ఈ ఎక్విప్మెంట్ అంతా పగ్గల కొట్టడము కాల్చేయడము తీసుకెళ్లి మూసినందుకు పారేశారు అంటే ఇది ఎలాగో బయటకు వస్తే మేము ఇరుక్కుంటామన్న భయానికి ఈ పని చేశారు అయితే రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వం మారిన తర్వాత కొత్త అధికారులు వేసిన తర్వాత వాళ్ళు చార్జ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇన్వెంటరీ చెకింగ్ చేస్తున్నప్పుడు ఇవన్నీ మిస్సింగ్ ఉన్నాయి లోపలపై చెక్ చేస్తే డ్యామేజ్ అయి ఉన్నాయి దాంతో వాళ్ళు ఫస్ట్ పంజగుటా పోలీస్ స్టేషన్కి వచ్చి ప్రాపర్టీ డిస్ట్రక్షన్ ప్రాపర్టీ మిస్ అయ్యి కంప్లైంట్ పెట్టారు అని దాని నుంచి మొదలైంది ఇది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇంకోటి కూడా చెప్పారు ఏంటంటే ఆ పని ఆ తొందరబడి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కోసం ఎవరిని కాపాడడం కోసం చేసిన పని ఏమైందంటే గత ముప్పై నలభై ఏళ్ళుగా ఏదైతే డేటా సేకరించారో ఇన్ఫర్మేషన్ సేకరించారో ఐఎస్ఐ కానీ ఉగ్రవాదులు తీవ్రవాదులు వారి మూమెంట్స్ వారి కాంటాక్ట్స్ అది కంప్లీట్ గా దాదాపుగా డిస్ట్రాయ్ అయింది అనేది ఆయన చెప్పారు దాని నేను చెప్పేది ఏంటంటే సలహా మన పోలీసు వారి ఇప్పటి వరకు చేసినట్లు లేదంటే మన ముందుకైతే అది రావట్లేదు ఏం జరుగుతుంది అనేది చేస్తే వెళ్ళని కూడా చేయకపోతే నా సలహా ఏంటిదంటే అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ అని ఉంటుంది మన దగ్గర తీవ్రవాద ఉగ్రవాద చర్యలన్నింటికి అదే చట్టం పెడతారు దాంట్లో సెక్షన్ ఫిఫ్టీన్ అని ఉంటుంది అదేం చెప్తాదంటే ఎనీ పర్సన్ ఏదైనా చర్య ఆ చర్య ఏంటంటే ఇంటెన్షన్ టు థ్రెటన్ లైక్లీ టు మన ఇండియాకి సంబంధించిన సార్వభౌమత్వము సేఫ్టీ సెక్యూరిటీ వీటికి సంబంధించిన ఏదైనా ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తే అంటే సెక్షన్ ఫిఫ్టీన్ ఏ లో సబ్ క్లాస్ ఫోర్ అని ఉంటుందండి ఆ సెక్షన్ స్క్వేర్లీ అప్లికబుల్ అంటే వీరి మీద అది నిజమైతే కనుక మన దేశ భద్రత అత్యంత ప్రమాదంలో పడినట్టు లెక్క ఎందుకంటే ఇప్పటి నుంచి గ్యాదర్ చేయాలంటే వారు ఎటు వేరే తెలియకుండా కాదు చెప్పడానికి కూడా వర్ణనాతీతం అండి దేశ భద్రత అంత ముప్పులో పడినట్టు ఖచ్చితంగా మన ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీలు యుఏపిఏ యాక్ట్ పెట్టి వీరందరిపైన యూఏపీఏ ప్రకారం ఇన్వెస్టిగేషన్ చేయాలి యూఏపీఏ చాలా కఠినమైనదండి బెయిల్ ప్రిజంప్షన్స్ ఉంటాయి అది కనుక అది సెక్షన్ ఫిఫ్టీన్ ఐ థింక్ ఐ స్టాండ్ కరెక్టెడ్ ఏ సబ్ క్లాస్ ఫోర్ స్క్వేర్ గా దీనికి అప్లై అవుతుందండి అండి ఇప్పుడు మావోయిస్ట్ తీవ్రవాద ఉగ్రవాదులు ఏదైనా ఆర్గనైజేషన్ ఏదైనా ఆ యాక్ట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ డెసిగ్నేట్ చేస్తే ఈ యాక్ట్ వస్తుంది అయితే టెర్రరిజం తో సంబంధం అవసరం లేదండి సెక్షన్ ఫిఫ్టీన్ ఏంటిదంటే దేశ భద్రతకి సర్వ సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ ప్రాపర్టీని ఏదైనా డ్యామేజ్ చేసినా డ్యామేజ్ చేయడానికి ట్రై చేసినా కానీ అప్లికబుల్ అవుతుంది అనమాట సెక్షన్ ఫిఫ్టీన్ టెర్రరిజం చేయాల్సిన అవసరం లేదు టెరరిస్ట్ గ్రూప్ ఉండాల్సిన అవసరం లేదు మా మావోయిస్ట్ గ్రూపులతో ఉన్న సంబంధం లేదండి ఈ సెక్షన్ ఏంటిదంటే దేశ భద్రతకు సంబంధించిన ఏదైనా ఎక్విప్మెంట్ ఏదైనా ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తే ఈ సెక్షన్ అప్లికబుల్ అవుతుంది అంటే ఒకవేళ అదేగా నిజమైతే ఫోన్ ట్యాపింగ్ లో ఉన్న వాళ్ళందరి మీద కూడా సెక్షన్ పెట్టాలంటారు ఈ సెక్షన్ ఖచ్చితంగా అప్లికబుల్ అవుతుంది నేను మన రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి దీని గురించి ఆలోచించి చూడండి ఎందుకంటే చాలా చాలా సీరియస్ అంటే నేను స్కాట్లాండ్ లో ఉన్నాండి హైదరాబాద్ ఇంటెలిజెన్స్ అనేది ప్రీమియర్ ఇంటెలిజెన్స్ భారతదేశంలో తెలంగాణ కేంద్ర భద్రత కేంద్ర ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఇతర రాష్ట్ర ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు కూడా మన ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ పైన డిపెండ్ అవుతారు అట్లాంటిది అది అంటే వారు వారి స్వార్థానికి వారు చేసిన తప్పును కప్పు చేయడం అనేది అంటే వారు ఆలోచించారో లేదో మనం చేసే ప్రమాదం ఇంత పెద్ద ప్రమాదాన్ని దారి తీస్తుంది అని ఇది మాత్రం వారిపైన ఖచ్చితంగా యూఏపీఏ యాక్ట్ పెట్టాలి సెక్షన్ ఫిఫ్టీన్ నాకు తెలిసినంత వరకు స్క్వేర్లీ అప్లికబుల్ ఈ కేసులో వారిపై యూపిఏ న్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ అని ఉంటుంది అండి దాంట్లో సెక్షన్ ఫిఫ్టీన్ పదిహేను వేరే సెక్షన్లంతానేమో మావోయిస్టులు ఉగ్రవాదులు ఉగ్రవాద చర్యలు దానికి సంబంధించిన సెక్షన్ ఫిఫ్టీన్ మాత్రం భారతదేశ భద్రతకు సంబంధించి సెక్యూరిటీ అండ్ సేఫ్టీ ఆఫ్ ఇండియా సంబంధించిన ఏ ప్రాపర్టీ కానీ ఏ ఎక్విప్మెంట్ ని డామేజ్ చేసినా ఆ సెక్షన్ అప్లికబుల్ అండి అండ్ ఆ సెక్షన్ లో ఇంటెన్షన్ అంటే వారు అనొచ్చు మాకు ఆ మోటివేషన్ ఇంటెన్షన్ లేదు క్రిమినల్ ప్రకారం అంటే సెక్షన్ ఫిఫ్టీన్ లో ఇంటెన్షన్ కాదండి ఇంటెన్షన్ ఉంటది ఆర్ లైక్లీ టు అని ఉంటుంది అనమాట ఓకే చేయడమే నేరం దాన్ని టచ్ చేయడం నేరం ఆ తెలిసి చేసినా తెలియకుండా చేసినా కావాలని చేసినా నెగ్లిజెంట్ గా చేసినా ఏది చేసినా సరే చర్య చేయటమే ఖచ్చితంగా పెట్టి తీరాల్సింది అది కనుక నిజమైతే ఓకే ఫోన్ ట్యాపింగ్ కేసులో రేవంత్ రెడ్డి గారు చెప్తున్నట్లుగా అది కానీ కరెక్ట్ గా దర్యాప్తులు బయటపడితే వాళ్ళ మీద దేశ భద్రతకు సంబంధించిన సెక్షన్ పెట్టాలంటున్నారు రాజీవ్ రెడ్డి గారు ఆ సెక్షన్ పెడితే గానీ మీకు నెక్స్ట్ జనరేషన్లకి ఎవరు కూడా దీన్ని టచ్ చేయాలంటే భయం పట్టే భయం క్రియేట్ అయ్యేలా చూడాలంటూ రాజీవ్ రెడ్డి గారు చెప్తున్నారు రాజీవ్ రెడ్డి గారితో ఇదే ఇష్యూ టాపిక్ లో కంటిన్యూ అవుతాం మరో విషయంలో మళ్ళీ కలుద్దాం అంతా నమస్తే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలా సీరియస్ మ్యాటర్ అంటున్నారు రాజీవ్ రెడ్డి గారు ఆ కేసులో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నట్లు వాస్తవం అయితే మాత్రం దర్యాప్తు అధికారులు ఖచ్చితంగా చాలా సీరియస్ గా తీసుకోవాలంటున్నారు ఇందులో ఉపా యాక్ట్ తో పాటు యూపీఏ యాక్ట్ పెట్టాలి అన్లాఫ్ల యాక్ట్ పెడితే గానీ వాళ్ళకి ఒక భయం క్రియేట్ అవదంటూ చెప్తున్నారు టెలిఫోన్ ట్యాపింగ్ కేసుల దర్యాప్తుపై రాజీవ్ రెడ్డి గారి విశ్లేషణ ఇది మరో అంశాలు మల్లికార్థం అంతవరకు నమస్తే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్